Guys, నటసింహం నందమూరి బాలయ్య బాబు గారు ప్రెసెంట్ Nbk one zero నైన్కు సంబంధించినటువంటి షూటింగ్ రాజస్థాన్ పరిసర ప్రాంతాలు అయితే చేస్తూ ఉన్నారు కదా. సో మరి అక్కడి నుంచి ఓ ఫోటో అయితే బయటకు వచ్చిందనమాట. సో అక్కడ బాలయ్య బాబు గారు స్టే చేస్తున్నటువంటి హోటల్కు సంబంధించినటువంటి స్టాఫ్తో తీసుకున్నటువంటి ఓ ఫోటో ఇంటర్నెట్లో హల్చల్ చేస్తూ ఉంది. స్క్రీన్ పైన ఆ ఫోటో కూడా మీకు స్క్రీన్ పైన చూపిస్తా ఉన్నాను, చూసేయండి. అండ్ బాలయ్య బాబు గారి లుక్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉండబోతున్న ఉండబోతుంది అన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఆ ఫుల్ బియర్డ్తో పాటు ఆ ఆ మీసా కట్టు కానీ నిజంగా సంథింగ్ డిఫరెంట్గా ఉండబోతుంది అనేది అర్థమవుతా ఉంది. సో చూడాలి మరి ఈ సెకండ్ లుక్ ఎలా ఉంటుంది అన్నది. అండ్ బాలయ్య బాబు గారికి సంబంధించినటువంటి Nbk one zero నైన్కు సంబంధించినటువంటి టైటిల్ అప్డేట్ కూడా త్వరలో ఇవ్వబోతున్నారని అయితే తెలుస్తూ ఉంది. సో చాలా రోజుల నుంచి టైటిల్ అప్డేట్ వస్తుంది వస్తుంది అంటున్నారు కానీ సో పర్టికులర్గా ఎప్పుడు వస్తుంది అనేది తెలియట్లేదు. సో మరి ఏదైనా ఫెస్టివల్ లేదా అకేషన్ చూసుకొని రిలీజ్ చేస్తారా అన్నది వెయిట్ చేసి చూడాల్సిందే. సో ఎందుకంటే మూవీ అనుకున్న డేట్ కన్నా కాస్త డిలే డిలే అవుతూనే డిసెంబర్ లేదా సంక్రాంతికి వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అందుకే మూవీ టీం అయితే ప్రమోషన్స్కి సంబంధించి ఎలాంటి వర్క్ అయితే స్టార్ట్ చేయట్లేదని అయితే తెలుస్తూ ఉంది. సో ఇది గైస్ ప్రెజెంట్ ఉన్నటువంటి అప్డేట్ అయితే. సో మరిన్ని వీడియోస్లో మరిన్ని అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. That's all for today. Bye guys.